కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా, సజీవమైనటువంటి బలిగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మన శరీరము బలిగా అర్పించబడుట ద్వారా మన ఆత్మల గురించి కాదు మాట్లాడేది. మీ శరీరము, మీ యొక్క ఇదండి సర్క్స్ అన్నారు గ్రీకులు, అంటే మీ యొక్క మాంసము దేవునికి అర్పించబడాలి సజీవయాగముగా. ఏంటి చూడండి రెండవ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మొగటి వలన రూపాంతరము పొందుడి. గమనిస్తున్నారండి, ఒకటో వచనంలో మన శరీరాన్ని అర్పిస్తున్నాం, రెండవ వచనంలో మన యొక్క మనస్సు మారి రూపాంతరము చెందుతూ ఉన్నది. నీ శరీరము ప్రభువు కొరకు సువాసనగా ఉంటుంది. మన యొక్క శరీరం కాల్చబడ్డం అంటే ఏదో ఏదండి గురజాడ అప్పారావు గారు రాశారు కదా, ఏదో కన్యక ఆవిడ అగ్గిలోకి దూకేస్తుంది కన్యాసు, అలా అది కాదు, ఆ కాల్చబడ్డం కాదు. ఏది కాల్చబడ్డం అంటే ప్రభు కొరకు మన శరీరము పని చేయాలి. మన చేతులు, మన కళ్ళు, మన నోరు ఇవన్నీ కూడా పరిశుద్ధంగా జీవించడం కొరకే నిజమే. కానీ ఆ పరిశుద్ధత దేనికంటే వాడబడాలి, పని చేయబడాలి. సజీవ యాగముగా ప్రతిరోజు ఏదండి వాళ్ళు దహన బలి ఎట్లా అర్పిస్తారంటే ఇవన్నీ మనం తీయక్కర్లేదు, మనకు బాగా తెలుసు. ఏదండి ఉదయము అర్పించాలి, సాయంత్రం అర్పించాలి దహన బలి. ఆ తర్వాత మిగిలిన వాళ్ళు పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి ఇవన్నీ జనాలు తీసుకుని వస్తారు. కానీ మందిరములో ఉన్నటువంటి వారు ప్రధాన యాజకుడు ప్రతి ఉదయము ప్రతి సాయంత్రం ఏం చేయాలంటే నిత్యము దహన బలి అర్పించబడాలి. బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదని బైబిల్ చెప్తా ఉంది. అంటే నిత్యము నీ యొక్క శరీరము దహన బలిగా అర్పించబడుతూ ఉండాలి, సజీవ యాగంగా అర్పించబడాలి. అంతే తప్ప ప్రభువా కొన్ని రోజులు నేను రెస్ట్ తీసుకుంటాను, మా ఆవిడని అర్పించేస్తాను, మా ఆవిడ కాల్చబడ, అది కాదు. ఎవరికి వాళ్ళమే ప్రభు కొరకు వాడబడాలి.